కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆ ఆరు గ్యారంటీల్లో రైతు రుణాల్ని మాఫీ చేస్తానన్నది, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తానని చెప్పింది, వితంతువులకి, వికలాంగులకి 4000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పింది, నిరుద్యోగులందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పింది. ఈ ఏ గ్యారంటీలు కూడా, ఆరు గ్యారంటీలు ఏ ఒక్కదాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. వాటిని అమలు చేస్తావా లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అధికారంలోకి వచ్చిన 100 రోజులలో వీటిని అమలు చేస్తున్నాను. 100 కాదు, సంవత్సరం గడిచిపోయింది, అయినా అమలు కావటం లేదు. అమలయ్యే పరిస్థితి కూడా ఎక్కడ కానరావడం లేదు. ఈ పరిస్థితులలో cpiml new democracy రాష్ట్ర కమిటీ చలో హైదరాబాద్కి ఆందోళనకి కదిలి రమ్మని చెప్పి పిలుపునిచ్చింది. ఆ పిలుపుని జయప్రదం చేయమని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించాం. అలాగే దాన్ని జయప్రదం కోరుతూ వ్యక్తిగత దరఖాస్తులతోటి ఇల్లు లేనటువంటి వాళ్ళు, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదలందరూ, పోడు భూములకి పట్టాలు రానటువంటి వాళ్ళందరూ కూడా 11వ తారీఖున ఎంఆర్ఓ ఆఫీస్కి చర్లకి కదిలి రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలే పరిష్కారం, పోరాటాలే పరిష్కారం. అట్లాంటి పోరాటాలకి నడుం బిగించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజల్ని కోరుతున్నాం. ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ కూడా ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు. ఏడో గ్యారంటీ ఏంటి అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తున్నాను. ప్రజాస్వామ్యాన్ని రక్షించుట పక్కకు పెడితే ప్రజాస్వామ్యాన్ని పాతర పెడుతుండు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుండు, ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ప్రజాస్వామికవాదుల్ని అరెస్టులు చేస్తుండు, నిర్బంధాలతోటి ప్రజా ఉద్యమాన్ని వెనక్కి కొడుతుండు. అందులో భాగంగానే ప్రజల తరపున కొట్లాడిన విప్లవకారులని బూటకపు ఎన్కౌంటర్ చేస్తుండు. వీటన్నిటిని తీవ్రంగా నిరసిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ప్రజా ఉద్యమ పోరాటాల్లో భాగంగా హైదరాబాద్ కార్యక్రమానికి కదిలి రావాల్సిందిగా ప్రజలకి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ cpiml new democracy కోరుతున్నది.